నమస్తే, మీరు చూస్తుంది ఖుషి ప్రాపర్టీస్. నా పేరు కృష్ణారెడ్డి. మీరు చూస్తున్న ఈ బ్రాండ్ న్యూ ఇండిపెండెంట్ హోమ్ వచ్చేసి naspoor మున్సిపాలిటీ నుండి అయితే ఈరోజు మన ఛానల్ ద్వారా సేల్కి వచ్చిందండి. మొట్టమొదటిసారి అయితే మా ఛానల్ని అయితే ఎవరైతే ఫస్ట్ టైం చూడడం జరుగుతుందో వాళ్ళు తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి అయితే మేమైతే కోరుచున్నామండి. మీరు చూస్తున్న ఈ ఇండిపెండెంట్ హోమ్ వచ్చేసి naspoor మున్సిపాలిటీ కలెక్టరేట్ ఆఫీస్కి చాలా దగ్గరలో అయితే ఉండడం అయితే జరుగుతుందండి. చూడండి, ఈ వెంచర్లో అయితే ఒక 2 ప్లాట్లు తప్ప మిగతా అన్ని ఇండ్లు మాత్రం ఆల్మోస్ట్ అన్నీ కంప్లీట్ అయినాయండి. ఇది ఎంట్రన్స్ నుంచి రాగానే ముందు స్టేర్స్ కింద అయితే ఒక బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఒక 2 మంత్స్లో ఇల్లు మొత్తం ఫినిష్ అయితే చేయడం జరుగుతుందని అయితే బిల్డర్ అయితే మనకైతే చెప్పడం జరుగుతుందండి. దీని ఫేసింగ్ వచ్చేసి WEST FACING అండి. ఇది మెయిన్ డోర్ అండి. ఇక్కడ కార్ పార్కింగ్ అయితే మనం పెట్టుకోవచ్చండి. హాల్ చూడండి, చాలా స్పేసియస్గా అయితే హాల్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చూడండి, దీనికి కూడా పిఓపి మాత్రం చాలా నీట్గా అయితే చేయడం జరిగిందండి. డోర్స్, విండోస్ మొత్తం టేక్ కూడా అయితే దీనికైతే యూజ్ చేయడం జరిగిందండి. టైల్స్ కూడా చాలా మంచి అట్రాక్టివ్ అయితే టైల్స్ పెట్టడం జరిగిందండి. ఇక్కడ టీవీ యూనిట్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. దీనికి కూడా బీరువా పాయింట్ ప్లస్ షెల్ఫ్స్ మాత్రం ఇవ్వడం జరిగిందండి. దీనికి కూడా ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే దీనికి కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడ లో రూఫ్ ఏమైనా మనకు వేస్టేజ్ సామాన్ అక్కడ మనం పెట్టుకోవడానికి కూడా మనకు ప్లేస్ అయితే వదిలిపెట్టడం జరిగిందండి. ఇది కిచెన్ అండి. ఓపెన్ కిచెన్ మోడల్ అయితే దీన్ని అయితే డిజైన్ చేయడం జరిగింది. ఇక్కడ కూడా ఒక కిటికీని అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. కిచెన్ బేస్ మాత్రం మంచి గ్రానైట్ అయితే యూజ్ చేసినారండి. ఈ నార్త్కి ఒక 1 ఫీట్ గల్లీ అయితే వదిలిపెట్టడం జరిగింది. ఈస్ట్కి అయితే సంపు ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ ఈ డిటీసీపీ లేఅవుట్ ప్లాట్స్ అండి. అందులో మనకు కన్స్ట్రక్షన్ చేసి అయితే బిల్డర్ అయితే అమ్మడం జరుగుతుంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి. కలెక్టరేట్, naspoor కలెక్టరేట్ నుండి కేవలం 300 మీటర్ డిస్టెన్స్లో అయితే ఈ ఇల్లు అయితే ఉండడం జరుగుతుందండి. దీనికి ఓనర్ కోట్ చేసిన ప్రైస్ వచ్చేసి 68 ల్యాక్స్ అండి. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదు, మీరు కూర్చొని మాట్లాడుకోవచ్చు అండి. దీనికి లోన్ కూడా ఎలిజిబుల్ అవుతుందని అయితే బిల్డర్ అయితే చెప్పడం జరుగుతుందండి. దీనికి 300 ఫీట్లు బోర్ వేయించామని అయితే బిల్డర్ అయితే చెప్పడం జరుగుతుందండి. కేవలం 2 మంత్స్లో దీన్ని అయితే మొత్తం ఫినిష్ చేసి ఇవ్వడం జరుగుతుందని అయితే చెప్పడం జరుగుతుందండి. ఒకసారి పైనకి వెళ్ళి మనం ఏరియల్ వ్యూ అయితే చూసినట్లయితే ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. ఇది ఓపెన్ స్లాబ్తో అయితే మనకైతే ఇవ్వడం జరుగుతుంది. దీన్ని మనం ఒక సింగిల్ బెడ్రూమ్, ఒక డబుల్ బెడ్రూమ్ కానీ లేకుంటే ఒక డబుల్ బెడ్రూమ్ కానీ అయితే మనం యూజ్ చేసుకోవచ్చు అండి. సేమ్ ప్రొజెక్షన్ అయితే ఉంటుంది. దీని ఫేసింగ్ వచ్చేసి WEST FACING అండి. దీని డైమెన్షన్ వచ్చేసి 33.47.6 అండి. ఇది టోటల్ 165SQ YARDS అండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి. నా నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ చేయడం జరుగుతుందండి. మరిన్ని మంచి వీడియోస్.